ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి ఒక్కసారిగా సీరియస్, షాక్ లో తోటి సభ్యులు అసెంబ్లీలో అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో చెప్తానండి. వీడియోని పూర్తిగా చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. బడ్జెట్లో అప్పు లెక్కలు చెబుతున్నటువంటి హరీష్ రావు వారి హయాంలో అమ్ముకున్న లెక్కలు చెప్పాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పాలన నిజాయితీగా సాగి ఉంటే మీరు గొప్ప పథకాలు అని చెబుతున్న బతుకమ్మ చీరలు, కేసీఆర్ కిట్లు, గొర్రెల పంపకాలు పథకాలపై విచారణకు సిద్ధమా అని సవాల్ విసిరారు. శాసనసభలో బడ్జెట్ పై చర్చ సందర్భంగా ఇవాళ ఆయన సభలో మాట్లాడారు. బీఆర్ఎస్ పాలనలో అనేక పథకాల్లో భారీ ఎత్తున అవినీతి జరిగిందని ఆరోపించారు. తెలంగాణ సమాజం అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ కాళ్ళు చేతులు విరిచేసిన, మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఉరితీసిన ఆ పార్టీ నేతలకు ఇంకా బుద్ధి మారడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సెంటిమెంట్తో కూడున్న కూడుకున్న బతుకమ్మ చీరల విషయంలో అవినీతి జరిగిందని, చేనేతకు ఉపాధి కల్పిస్తామన్నారు. లక్ష కోట్ల విలువైన ఔటర్ రింగ్ రోడ్డును కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మిస్తే దాన్ని బల్లి బఠానీ మాదిరిగా ఏడు వేల కోట్లకు తెగనమ్మారని ఆరోపిస్తున్నారు. మొత్తానికి ఈరోజు ఒక్కసారిగా అసెంబ్లీలో వాడి వేడి చర్చ అయితే నడుస్తూ ఉందన్నమాట.